మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
వాస్తు జ్యోతిష్యం అనేది ఒక గొప్ప శాస్త్రం అయితే, వాస్తు కూడా అంతకు మించిన గొప్ప అద్భుతం.
హ్మ్. యాహ్!
సో మీకు ఆ రెండిట్లో కూడా ప్రావీణ్యం ఉంది. అది మాకు ఇంకా చాలా సంతోషం. మాకు మా ప్రేక్షకులకి అంటే నేను చాలామందికి చెప్తుంటాను, గురువు గారిని మీ ఇంటికి తీసుకెళ్ళండి ఎప్పుడైనా కుదిరితే.
<laughs> ఆ!
ఇంటికి తీసుకెళ్తే ఇంటి వాస్తు చూసి మీ జాతకాలు చెప్పి ఆ రెండింటి సంగమం అంటే ఎట్లా ఏం చేసుకోవాలి అనేది చెప్తారని నేను చెప్తుంటాను.
అవును. అవును. Correct.
అది కరెక్టేనా గురుగారు?
Correct.
అంటే ఇంటి వాస్తు మన జాతకాన్ని ప్రభావితం చేస్తుందా?
Hundred percent hundred percent.
అవునా?
నేను నాకు చాదస్తం ఎక్కువ. మీరు ఏదైనా అనుకోండి, మా నాన్న నన్ను అందుకని తిడతారు, అన్నీ అందరికీ సాగవు, నువ్వు నీ అంత చాదస్తంగా ఉండకూడదంటే.
ఓకే. ఓకే.
మరి అది నాకు జన్మతహా వచ్చిందో లేకపోతే నాకు చదువు చెప్పిన గురువుల వల్ల వచ్చిందో తెలియదు. ఇది ఇలాగే ఉండాలి. ఉదాహరణకి ఈశాన్యంలో గుమ్మం పెట్టడం తప్పు. మీరు ఎక్కడైనా చూడండి, ఈ మధ్యకాలంలో బాగా పెరిగిపోయిన సంస్కృతి ఏంటంటే ఈశాన్యంలో గుమ్మం పెట్టడం.
ఓకే. అవును.
ఎందుకు? ఈశాన్యం ఓపెన్ ఉంటే మంచిది అని అనుకుంటారు. కానీ అది చాలా పొరపాటు. ఈశాన్యంలో ఎవడికి గుమ్మం ఉందో వాడే సమస్తమైనటువంటి రోగాలని, ఇబ్బందుల్ని, డబ్బు సమస్యల్ని అనుభవిస్తూ మానసికంగా ప్రశాంతత లేనివాడిగా ఉన్నారు. ఎందుకు? తూర్పు దిశ మొదలుకొని నిధియ నవవర్గు వనిషర్గ విడిది ఈ తొమ్మిది, ఈ అష్టవర్గు గణిత ఉంటుంది, నవవర్గు గణిత ఉంటుంది. ఎనిమిది భాగాలుగా చేసినప్పుడు ఈశాన్య దిశ మొదలు ఇంద్ర దిశకు హాని శోకంబు అర్ధమదిపు సన్మానంబు ధనంబు శౌర్యంబు రోగమును భయము, ఎనిమిది భాగాలుగా చేయి. ఒక్కొక్క దిక్కుని ప్రాగాది దిశ మొదలు తూర్పు దిక్కుగా మొదలుపెట్టి ఆగ్నేయానికి వెళ్ళు. మొదటి భాగంలో హాని, రెండవ భాగంబు శోకంబు, హాని శోకంబు అర్ధమదిపు సన్మానం అంటే మూడో పార్ట్లో కానీ నాలుగో పార్ట్లో కానీ గుమ్మం పెట్టాలి. పూర్తి ఈశాన్యంలో గుమ్మం పెట్టినవాడు చాలా ఇబ్బంది పడతాడు.
ఓకే. అచ్చా, పూర్తి ఈశాన్యంలో పెట్టకూడదు, ఓకే.
అసలు పెట్టకూడదు, చాలా ఇబ్బంది. ఎందుకు? ఈశాన్యము అనేటువంటిది చాలా పవిత్రమైనటువంటి స్థానం.
అవును.
మన ఇంట్లో ఈశాన్యంలో ఇదివరకంతా దేవతా విగ్రహాలు అవి ఉండి పూజలు చేసేవారు. ఇప్పుడు ఈశాన్యం నుండి ఎవరెవరు వెళ్తున్నారు? మీరు వెళ్తున్నారు, మీ ఫ్రెండ్స్ వెళ్తున్నారు, మీకుండే కుక్క పిల్లలు, మీకుండే ఈ మధ్యన పందిళ్ళు కూడా పెంచుకుంటున్నారు ఇంట్లో, అవి వెళ్తున్నాయి, మీకుండే జంతువులు వెళ్తున్నాయి, మీ ఇంట్లో అందరూ తొక్కుకుంటూ వెళ్తున్నారు.
అవును. అవును. అవును.
ఇంకా దానికి పవర్ ఏముంది?
బా
అందుకని ఈశాన్యమందు ద్వారం పనికిరాదు. ఇంకా నాకు చదువు చెప్పిన ఆయన ఇంకో గొప్ప మాట ఒకటి చెప్పాడు. ఏంటి? నీకు ద్వారం ఎక్కడుందని అడిగాడు ఆయన. మీ ద్వారం ఏది? ఇది మీ ద్వారం, ఇందులోంచే గాలి వెళ్తుంది, ఇందులో ఇది ద్వారము, ఇదో కిటికీ ఇదో కిటికీ మీకు పెట్టాడు దేవుడు. ఈ వాస్తు ప్రతి ఒక్కడికి కామను. ఈ ద్వారం ఈశాన్యంలో లేదు, అందుకని ద్వారానికి అటో కిటికీ ఇటో కిటికీ ఉండాలి.
అబ్బా బాబా.
ఆ!
మన వాస్తు అంటే వాస్తవంగా అసలు వాసయోగ్యమైనటువంటిది.
వాస్తు. ఓకే.
దాని గుమ్మాలు కిటికీలు ఎలా ఉండాలన్నది లెక్క.
హ్మ్.
మనకు ఒక గుమ్మం రెండు కిటికీలు ఎలా ఉన్నాయి? మీరు పూర్వం ఏ ఇళ్ళైనా చూసుకోండి, దానికి సెంటర్లో గుమ్మం పెట్టేవాడు, అటో కిటికీ ఇటో కిటికీ.
ఆ! అవును. అవునండి. పక్కా ఉండేది. అవును.
ఇప్పుడు అలా లేదు. ఈశాన్యంలో గుమ్మం పెడుతున్నాడు, ఇటో కిటికీ పెడుతున్నాడు, మధ్యలో దేవుడి గదికో కిటికీ పెట్టాడు, ఆగ్నేయంలో కిచెన్లో కిటికీ పెట్టాడు, ఒకే గుమ్మానికి ఒకే గోడకి మూడు కిటికీలు పెట్టాడు, అయిపోయింది అక్కడతోటి.
అవును. అయిపోయింది.
మరి అసలు ఇంట్లో ఉండేటువంటి వ్యక్తి పైన పనిచేసేది వాస్తు.
ఓకే. ఓకే.
ఇంకొక గొప్ప పొరపాటు అందరూ చేసేది చెప్పనా, ఈ మధ్యకాలంలో మన ఆగ్నేయంలో వంటగది పెట్టుకుంటున్నాం.
అవును.
ఇదివరకు మండువా ఇళ్ళు కానీ ఇదివరకు పెంకుటిళ్ళు ఏదైనా చూడండి, నైరుతిలో వంట ఉండేది.
ఆ!
నైరుతిలో వంట వాస్తు శాస్త్రంలో నిరృతి, రాక్షసుడు ఉండేటువంటి స్థానం నైరుతి. మీరు గమనించండి, పెద్ద పెద్ద భయంకరమైన జంతువుల దగ్గర నుండి దయ్యాలకి, భూతాలకి, రాక్షసులకి అందరికీ నిప్పంటే భయం.
అవును.
అందుకని మన వాళ్ళు నైరుతిలో నిప్పెట్టేవారు.
ఆహా!
ఎప్పుడైతే నైరుతిలో వంట వండాడో వాడు వందేళ్ళు బతికాడు. మీరు మీరు కావాలంటే ఎన్ని మండువా ఇళ్ళు తిరగండి, ఎన్ని పెంకుటిళ్ళు తిరగండి, ఎన్ని పెద్ద పెద్ద ఇళ్ళు తిరగండి, నైరుతిలో వంట పెట్టిన వాడు వంద ఏళ్ళు బతికాడు
ఓకే. ఓకే. ఇప్పుడెలా చెప్తున్నారంటే ఆహ్, ఈశాన్య ఆహ్, ఆగ్నేయంలో వంట, నైరుతిలో పెంట అనేది చెప్తుంటారు.
అన్నారు. అవును, అదే అయింది పెంట పెంట జీవితం.
కదా! పెన్ అవునా?
ఎందుకు మీకు అదే చెప్తున్నాను కదా, మీరు ఈ ఈయన ఫలానా ఆయన ఇంతకాలం బతికాడు, అది ఎవరిల్లైనా చూసుకోండి, పల్లెటూరులోకి వెళ్ళండి, వంట అంతా నైరుతిలోనే ఉంటుంది.
ఓకే.
నైరుతిలో వంట పెట్టినవాడు వందేళ్ళు బతికాడు. ఎందుకంటే ఆ నిప్పుకి ఆ రాక్షసుడు, ఆ దయ్యాలు, భూతాలు.
అవును. <clears throat>
ఇప్పుడు తీసుకెళ్ళి నైరుతిలో బాత్రూమ్ పెడుతున్నారు.
అదే అన్న పెంట. ఆ!
నైరుతిలో బాత్రూమ్ పెట్టినప్పుడు దానికి గొయ్యి ఉంది కదా, నైరుతిలో గొయ్యి ఉన్నవాడు ఎలా పైకి వస్తాడు? బాత్రూంలో పడిపోయి ఇదయ్యేవారు, దెబ్బలు తగిలించుకునేవారు, వీళ్ళందరూ నైరుతి బాత్రూమ్ ఉన్నవాడు.
ఆ! ఆ! మీరు ఎంటైర్ వాస్తు శాస్త్రాన్ని తప్పు పడుతున్నారు.
లే లేదు లే లేదు, దీనికి ప్రమాణం ఉంది.
ఎందుకంటే ఇప్పుడు మొత్తం ఇండ్లన్నీ కూల్చేయాలి.
ఏ కూల్చక్కర్లేదు,
మీరు హై మీరు చెప్పేది హైడ్రా కంటే ప్రమాదకరంగా ఉంది.
కూల్చక్కర్లేదు, అన్నీ అక్కర్లేదు, కొన్ని కొన్ని మార్పు.
ఆ!
ఇప్పుడు నైరుతిలో బెడ్రూమ్, ఇప్పుడు నేను నైరుతిలో బెడ్రూమే కట్టుకున్నాను, నేనేం వంట పెట్టుకోలే.
ఓకే. ఓకే.
అలాంటప్పుడు ఏం చేయాలి అంటే దానికి కొన్ని నియమాలు. నైరుతిలో బాత్రూమ్ పెట్టకూడదు, తప్పు.
Okay. Okay.
నేనే ప్రత్యక్ష ఉదాహరణ, దక్షిణ నైరుతిలో బాత్రూమ్ పెట్టిన ఇంట్లో ఉన్నప్పుడు నేను ఎన్ని అనారోగ్య సమస్యలు ఎదుర్కొన్నానో.
Okay. ఓకే.
నేను అనుకున్నాను సరే ఇది అద్దెకుండే ఇల్లు కదా అప్పుడు ఫస్ట్లో మరి మనం అయితే ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మీ చొక్కా నేను వేసుకున్నాను అనుకోండి, అది నాకు పట్టదు, టైట్ అయిపోయినా లూజ్ అయిపోయినా అది నా చొక్కా అయినా పక్కోడి చొక్కా అయినా అది నేను వేసుకున్నాను కాబట్టి అనుభవించాలి కదా.
ఆ! ఆ! <clears throat> అవును. అంతేగా.
అది అద్దెకున్నా సొంత ఇల్లు అయినా మనం వాస్తు వాస్తే ఉంటుంది.
దాని ఎఫెక్ట్ మన మీద ఉండాల్సిందే.
నేను ఫస్ట్ మా ఓనర్కు ఉండదని అనకండి, ఎవరికైనా ఉంటుంది.
ఓనర్‌కుండదు. ఆ!
ఉండేవాడికి ఎక్కువ ఉంటుంది, ఉండని వాడికి తక్కువ ఉంటుంది.
ఆ! ఓకే. ఓకే.
వాడికి ఉంటుంది, పాళ్ళు తేడా.
ఆ!
ఇప్పుడు కాకపోతే అద్దింట్లో ఉన్నవాడికి పాయింట్ ఏంటి, ఇప్పుడు మీ చొక్కా నేను వేసుకున్నాను, లేదా నా చొక్కా కాదనుకోండి ఇప్పుకుని వెళ్ళిపోతాను.
అవును.
నా చొక్కా అయితే కుట్టించుకోవడమో, ఆల్టరేషన్ చేసుకోవడమో, ఇంకోటి ఇంకోటి చేసుకుంటా, ఆ వెసులుబాటు నాకు ఉంటుంది.
చచ్చినట్టు దాన్ని ఏదో అవును. అవును.
వాస్తు కూడా అంతే.
ఓకే. అవును. ఓహ్!
అందుకని నైరుతిలో మీకు మీకు ఈ వాస్తు అంటే అసలు ఇదేం వాస్తు, Shalya Vastu అని ఒక వాస్తు ఉంది.
ఆ!
Shalya Vastu అంటే ఎముకలు. తూర్పున పశువుల ఎముకలున్న శిశువులకు హాని కలుగున్నన్నాడు.
ఓహ్!
ఒకడికి సంతానం కలగదు, ఒకటి తూర్పున ఎముకలు ఉంటాయి. మా గురువుగారు నాకు చెప్పిన యథార్థమైనటువంటి కథ చెప్తాను. ఓ యజమాని ఇల్లు కట్టుకున్నాడు, గృహప్రవేశం చేస్తూ చచ్చిపోయాడు, చేస్తూ కొబ్బరికాయ కొడుతూ చచ్చిపోయాడు. ఈయనప్పుడు, ఇప్పుడు ఈయనకి డెబ్బై ఏళ్ళు పైన ఉంటాయి, అప్పట్లో ఆయనకి ముప్పై ఏళ్ళు.
హ్మ్.
ఒకటే అన్నాడు, పంతులు గారు అందరిని అడుగుతారు కదా ఎలా జరిగింది ఎలా జరిగింది ఏది దోషం అంటే, నైరుతిలో ఈ ఇంటికి పశువులు ఎముకలు ఉన్నాయి, యజమాని చచ్చిపోయాడు అన్నాడు. బిల్డర్ వాళ్ళు మామూలు వాళ్ళు కాదు. ఏం పంతులు నువ్వేం చెప్తున్నావు, నువ్వు నేను కట్టినోడిని, దీని కింద ఎముకలు ఉన్నాయంటావేంటి, కనబడకపోతే నిన్ను ఇక్కడ కట్టేస్తాను. అలా ఆయన చాలా మంచి ఇదైన వాడు, చూద్దాం ఏముందని. కొత్తిల్లు యజమానికి అలా అయింది, వీళ్ళకి నైరుతిలో తవ్వడం మొదలెట్టారు. ఇలా తవ్వగా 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 ఆరు అడుగులకు ఏడు అడుగులకు గేదె ఎముకలు వచ్చాయి.
ఆ!
దానికి మీరు ఏం చెప్తారు సమాధానం? శల్యవాస్తు అంటారు దాన్ని.
ఓహ్!
మామూలుగా ఇదివరకు పూర్వకాలం పెద్దలు, అరే మీరేంట్రా కొట్టు చచ్చిపోతున్నారు, ఇంట్లో ఏమైనా కాకి ఎముకలు ఉన్నాయా అని అడిగేవారు.
ఆ!
అలాగే కొట్టుకుంటారు.
ఓకే.
ఏ దిశలో ఏ శల్యములు అనగా ఏ ఎముకలు ఉంటే ఏం జరుగుతుందో శాస్త్రంలో చెప్పారు. పదహారు రకాల శాస్త్రాలు, పదహారు రకాల వాస్తు, మయ వాస్తు, కృష్ణ వాస్తు, ఏ వాస్తు తీసుకోండి, ఏ వాస్తులోనూ కూడా ఈశాన్యంలో గుమ్మం పెట్టమని లేదు.
ఓకే.
అయితే ఇక్కడ పాయింట్ మారుతుంది, స్థలాన్ని బట్టి గుమ్మాలు మారుతాయి. ఇప్పుడు మీకు అన్నానే, మీకు మీరు చెప్తే నమ్మరు, ఒక ఆయన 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 పెద్ద ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వ్యక్తి, ఆయన వాస్తు చెప్తే నేను ఆశ్చర్యపోయాను.
ఓకే. హ్మ్.
ఏంటి ఒక ఎమ్మెల్యేకి ఇంత వాస్తు నాలెడ్జ్ ఉంటుందా?
హ్మ్.
నేను శ్లోకంతో చెప్తున్నా, ఆయన మామూలుగా చెప్తాడు, అంతే తేడా.
అంతే తేడా. అబ్బా! అబ్బో! మామూలోడు కాదైతే.
ఎంత ఇంట్లో ఉండే చెట్లు, ఇంట్లో పెరిగే చెట్లు దగ్గర నుండి వాస్తు పనిచేస్తుంది.
<clears throat> ఆ!
అయ్యి బాబోయ్, అలా ఆయన రీసెర్చ్ చేసిన విషయాలు చెప్తుంటే నేను తెల్లబోయాను. నేను చూసి మీకు అలా ఎంత టైం ఎక్కడుందండి, మీకు ఇలా ఉంది.
ఆ!
పెద్ద స్థలం ఉందండి గురువు గారు, ఈశాన్యంలో ద్వారం పెడితేనే కదా ఆ స్థలానికి సెంటర్ ద్వారం అవుతుంది, అప్పుడు పెట్టుకోవచ్చా? నిజానికి పెట్టుకోవచ్చు, అప్పుడు పెట్టచ్చు.
ఆ!
బాగా స్థలం పెద్దగా ఉన్నప్పుడు ఈశాన్యంలో ఇంటికి ద్వారం పెట్టుకుంటే స్థలానికి సెంటర్ అవుతుందన్న కాన్సెప్ట్ కొంత వర్కౌట్ అవుతుంది.
ఓహ్!
అలా వాళ్ళ వాస్తు మీద వేరియస్ ఇది ఉన్నాయి.
<chuckles>